హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే రాగి రొట్టెలండి. రెగ్యులర్గా మనము రాగి పిండితో అయితే కనుక రాగి సంగటి లేదంటే రాగి జావా ఇలానే చేసుకుంటూ ఉంటాం కదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. హెల్తీగా బరువు తగ్గాలనుకున్న వారికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి అయితే కనుక కడుపు నిండా తినొచ్చండి, ఏం కాదు. అలాగే షుగర్ లెవెల్స్ అయితే పెరగకుండా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే షుగర్ లెవెల్స్ తగ్గించే గుణం కూడా ఇందులో ఉంది. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకున్నాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు రాగి పిండిని, అలాగే సన్నగా తరుక్కున్న క్యారెట్ తురుము, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర లేదా కరివేపాకు తురుము, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఒక స్పూన్ వరకు నువ్వులు అయితే వేసుకోండి. నువ్వులు అయితే ఈ రెసిపీకి చాలా చాలా బాగా టేస్ట్ ఉంటుందండి, అవి అయితే స్కిప్ చేయకండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసి వాటర్ ఏమీ లేకుండా మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం చపాతి పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మరీ గట్టిగా కాకుండా స్మూత్గా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకొని దీన్ని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేయండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. అలా మూత తీసేసిన తర్వాత చేతికి అయితే కాస్త ఆయిల్ అప్లై చేసేసి బ్యాటర్ అంతా బాగా కలిపేసుకోండి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద అంటే మరి స్మాల్ సైజ్ బాల్ అంత అయితే కనుక ఇలా బ్యాటర్ని తీసుకొని బాల్లో రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే నేనైతే కనుక ఒక పాలిథిన్ కవర్ పైన అయితే దీన్ని చేసుకుంటున్నాను. మీకు ఇది పాలిథిన్ కవర్ ఇష్టం లేదు అనుకుంటే బటర్ పేపర్ ఉంటుంది కదండి, దానిపైన కూడా చేసుకోవచ్చు. ఈ పాలిథిన్ కవర్కి కాస్తంత ఆయిల్ అప్లై చేస్తే ఏంటంటే మనకి ఈజీగా ఇదైతే కనుక వచ్చేస్తుందండి. అందుకని చెప్పేసి నేను అయితే ఆయిల్ అప్లై చేసి ఈ రొట్టెని అయితే ఇలా ఈవెన్గా చేత్తోనే స్ప్రెడ్ చేసుకున్నాను. అలాగే ఈలోపు అయితే స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నానండి. అలాగే దాంట్లో ఒక హాఫ్ స్పూన్ లేదా పావు స్పూన్ అయితే కనుక ఆయిల్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కవర్తో పాటు ఇలా పెట్టేయండి. కవర్ ఎక్కువసేపు ఉంచుకోకండి, ఎందుకంటే పెనం వేడిగా ఉంది అంటే కనుక కవర్ అనేది అతుక్కుపోద్ది. ఈ పెనము మనం రొట్టె వేసేటప్పుడు మీడియం హీట్లోనే పెట్టేసుకోండి. పెట్టుకొని ఈ రొట్టెని అయితే మీడియం టు లో ఫ్లేమ్లోనే మాత్రం కాల్చుకోండి. మంచి అరోమా వస్తుందండి. బాగా కాలిన తర్వాత మనం వేసుకున్న ఉల్లిపాయలు కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. అంతవరకు దీన్ని అయితే కనుక ఫ్రై చేసుకోండి. అలా కవర్తో వేయటం భయము అనుకుంటే కనుక కవర్లోని మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసిన తర్వాత రొట్టెని చేత్తో కూడా వేసుకోవచ్చండి. ఆ విధంగా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసినాక ఆ పెనం పైనే కాస్తంత ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చేతికైతే కాస్త ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి చేతికి అతుక్కోకుండా వచ్చేస్తుంది, రొట్టె కూడా బాగా కాలుతుంది. ఇది నెయ్యితోనైనా కాల్చుకోవచ్చు, లేదంటే నార్మల్ కుకింగ్ ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. బాగా కాల్చుకుంటే అప్పుడే బాగుంటుంది. మరీ పచ్చి పచ్చిగా తీసుకుంటే అంత టేస్టీగా అనిపించదు. నేను వీడియోలో చూపించిన విధంగా అంతా బాగా కాల్చుకున్న తర్వాత దీన్ని ఏంటంటే ఏదైనా చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే రైతా కూడా చాలా చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో వీడియోలో కామెంట్ చేయండి.